తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. చాలా మంది రైతులు ఫర్టిలైజర్స్ వాడడం వల్ల భూమిలో సారాన్ని కోల్పోతా ఉన్నారు. ఎలాంటి పంట వేసినా ఆ పంట నష్టానికి వాటిల్లుతా ఉంది. ఇలా అనేక సమస్యలు రైతులు ఎదుర్కొంటా ఉన్నారు. అయితే భారతదేశంలో ఏ పంటకైనా ఈ ఒక్క ఎరువు చాలు అంటున్నారు నాదెల్ల బ్రహ్మయ్య. ప్రస్తుతం మనం షాద్నగర్లో ఉన్నాం. దాత్రి, గోల్డెన్ దాత్రి అనేటువంటి రెండు సేంద్రియ పద్ధతిలో తయారు చేసేటువంటి ఎరువుల్ని ఈయన తయారు చేస్తా ఉన్నారు. ఇవి రైతులకు ఎక్కడ అందుబాటులోకి రాబోతా ఉన్నాయి, ఏ విధంగా రాబోతా ఉన్నాయి, రైతులు దీన్ని ఎలా ఉపయోగించాలి, నేరుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇటు దాత్రి కానివ్వండి, లేదంటే దాత్రి గోల్డ్ వాడడం వల్ల పంటలో ఎలాంటి తెగుళ్ళు తగ్గుతూ ఉంటాయి, తగ్గడానికి కారణాలు ఏమున్నాయి దీనికి?
అయితే ఈ దాత్రి, దాత్రి గోల్డ్ రెండు ఎరువుల్లో కూడా మనం డీకంపోజింగ్, ఎరువుని డీకంపోజ్ చేసేటప్పుడు దీనికి ఒక ప్రొసీజర్ మనం డిజైన్ చేసుకోవడం జరిగింది. వంద రోజులు ప్రోగ్రామింగ్ చేసినప్పుడు, ఎరువుని డీకంపోజింగ్ ప్రాసెస్ వంద రోజులు ప్రోగ్రామింగ్ చేసినప్పుడు ఇందులో మొదటి ముప్పై రోజులు డీకంపోజ్ అంటే ఎరువులు ఎరువుని మగ్గబెట్టే సూక్ష్మజీవుల్ని ఫస్ట్ ముప్పై రోజులు ఇవ్వటం జరుగుతుంది. ప్రతి పది రోజులకి ఈ సూక్ష్మజీవులను ప్రతిరోజు సూక్ష్మజీవుల్ని నీళ్లతో పాటు ఇస్తూ ప్రతి పది రోజులకి కుప్పని తిప్పడం జరిగింది. అలా ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులు ఈ డీకంపోజింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మైక్రో న్యూట్రియంట్, న్యూట్రియంట్ సూక్ష్మజీవుల్ని వదలటం జరిగింది. ఈ ముప్పై ముప్పై ఐదు రోజుల లోపల కో కుప్పల లోపల వంద నుంచి నూట ఇరవై డిగ్రీల టెంపరేచరు జనరేట్ అయ్యిద్ది. అంటే ఈ బ్యాసిల్లస్ సూక్ష్మజీవులు ఏవైతే డీకంపోజింగ్ సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో అవి హీట్ని జనరేట్ చేస్తాయి. కాబట్టి ఆ హీట్ వల్ల వేరే ఇతర సూక్ష్మజీవులు, హానికర సూక్ష్మజీవులు ఏమన్నా ఉంటే కూడా అవి చనిపోతాయి. ఎప్పుడైతే ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులు వాటర్ ఇచ్చుకుంటూ కుప్పని తిప్పుతూ ఈ ప్రాసెస్ చేస్తామో ముప్పై నుంచి నలభై రోజుల లోపల ఇవి నార్మల్ టెంపరేచర్కి వచ్చేస్తాయి. నా ఈ కుప్పలు మొత్తం రెండు నార్మల్ టెంపరేచర్కి వచ్చేస్తాయి. నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ప్రధాన పోషకాలు, ద్వితీయ పోషకాలు, సూక్ష్మ పోషకాలకు సంబంధించిన సూక్ష్మజీవుల్ని ఒక ఇరవై రోజుల పాటు కంటిన్యూస్గా ఇవ్వటం జరిగింది. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ట్వంటీ డేసు తెగులు కారక సూక్ష్మజీవులు అంటే Trichoderma, Pseudomonas, Bacillus subtilis, Ampelomyces quisqualis ఇలాంటివి పంటల్లో వచ్చే తెగుళ్ళు అంటే వేరుకుళ్ళు, నారుకుళ్ళు, బూజు తెగులు, బూడిద తెగులు, కొమ్మకుళ్ళు, కాయమచ్చ ఇలాంటి తెగుళ్ళను అరికట్టే సూక్ష్మజీవుల్ని కంటిన్యూస్గా ఇవ్వటం జరిగింది. లాస్ట్ ఫైనల్లో పెస్ట్ కంట్రోలింగ్ సూక్ష్మజీవుల్ని ఇవ్వటం జరిగింది. పెస్ట్ కంట్రోలింగ్ అని అంటే వేరే ఇప్పుడు వేరు పురుగు వేరు పురుగు, తర్వాత నెమటోడ్సు, తర్వాత శనగపచ్చ పురుగు, లద్దె పురుగు, త్రిప్సు, మైట్స్ వీటిని కంట్రోల్ చేసే సూక్ష్మజీవులు అంటే ఫంగస్ని, బ్యాక్టీరియాని ఇవ్వటం జరిగింది. ఇలా ఇలా దీంట్లోపల దీని లోపల ప్లాంట్కి కావాల్సిన న్యూట్రియంట్స్, తెగులు మందులు, పురుగు మందులు మొత్తం ఇవ్వటం ద్వారా పంటల్లో వచ్చే తెగుళ్ళు కానీ పురుగులు కానీ భూమి నుంచే ఈ కార్యక్రమం మొత్తం జరగటం ద్వారా తెగుళ్ళు రాకుండా పూర్తిగా వందకు వంద శాతం పంటని సెక్యూరిటీ జోన్లో ఉంచడానికి ఈ ఎరువులు బాగా ఉపయోగపడతాయి.
ఇటు దాత్రి కానివ్వండి, దాత్రి గోల్డ్ కానివ్వండి, ఈ దీంట్లో ఇటు రసాయన ఎరువు ఎరువులకు కంపేర్గా కంపేర్ విత్గా ఉంటే సో దానికి ధీటుగా మీరు తయారు చేసామని చెప్తా ఉన్నారు. ధీటుగా ఎలా పనిచేస్తుంది, దానికి దీనికి మధ్య వ్యత్యాసం ఏంటి, దాంతో పాటుగా రైతు దీన్ని ఎలా కనుక్కోగలుగుతాడు?
ఇలా ప్రతి రసాయన ఎరువులోనూ ఈ వ్యవస్థ నడిచింది. అంటే రైతుకి కనపడేది ఏంటంటే ఈ పది పదిహేను రోజులు మొక్క తీసుకునే దశ ఏదైతే ఉందో, తీసుకోగలిగిన శక్తి సామర్థ్యాలతో ప్లాంట్ తీసుకుంటుందో ఆ దశలో వచ్చిన గ్రోత్ని బ్రహ్మాండమైన గ్రోత్గా ఫీల్ అవుతున్నాడు. అయితే మన మాన్యూర్ దాత్రి దాత్రి గోల్డ్లో ఉన్న మాన్యూర్లో ఉన్న పోషకాలని మొక్క ఈరోజు మనం భూమికి ఇస్తే ఈ రోజు నుంచి వంద నుంచి నూట ఇరవై రోజులు నిరంతరాయంగా తీసుకునే దశలోనే ఈ ఈ పోషకాలు ఉంటాయి. ఎప్పుడూ కూడా మనం మాన్యూర్ ఇచ్చిన తర్వాత లిమిటేషన్ లేదు. మ్యాక్సిమం వంద నుంచి నూట ఇరవై రోజులు కంటిన్యూస్గా ప్రతిరోజు మొక్క తీసుకునే దశలోనే ఉంటాయి. ప్రతిరోజు మొక్కకు అందుబాటులో తీసుకొస్తుంటాయి. అందువల్ల నీకు రసాయన ఎరువుల కంటే రసాయన ఎరువులకు ధీటుగాను రసాయన ఎరువుల కంటే ఎక్కువ దిగుబడి తీసుకురావటం కోసం కూడా ఇవి మొక్కని బాగా సస్టైనబుల్గా. ఇప్పుడు నువ్వు యూరియా అంటే యూరియా ఇచ్చినప్పుడు యూరియా నత్రజని ఒక్కటే ఉంటుంది, కానీ మన దాంట్లో నత్రజని ఉంటుంది. ప్రతి గ్రాము ఎరువులోను నత్రజని ఉంటుంది, భాస్వరం ఉంటుంది, పొటాషియం ఉంటుంది, సల్ఫర్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, కాల్షియం ఉంటుంది, తర్వాత ఎంజైమ్స్ ఉంటాయి, హార్మోన్స్ ఉంటాయి. ఇవన్నీ ప్రతిరోజు మొక్కకు అందుబాటులో ఉంటాయి. అన్ని ఐటమ్స్ అందుబాటులో ఉంటాయి. తద్వారా నీకు దానికంటే అధిక దిగుబడి, దానికంటే క్వాలిటీ ఉత్పత్తి, దానికంటే నాణ్యమైన గ్రోత్ని మన ఎరువు చూపించింది.
సో దాదాపుగా కూడా <clears throat> చాలామంది రైతులు ఇప్పుడు సేంద్రియ పద్ధతిలో చాలామంది రైతులు వ్యవసాయం చేస్తూ ఉన్నారు. మీరు అన్నటువంటి కోకోపిట్ కావచ్చు, లేదనుకుంటే ఆవు పేడ, మేకల పేడ, లేదంటే బర్రెల పేడ, ఇటువంటివన్నీ కూడా ఎరువులుగా వాడుతూ ఉన్నారు. కొందరు వేపాకు, లేదంటే వేపాకు సంబంధించినటువంటి కానుకు సంబంధించినవి కూడా ఈ సేంద్రియ పద్ధతిలో కొందరు వాడుతున్నారు. దానికి అండ్ దాంతో పాటుగా దాత్రి అండ్ దాత్రి గోల్డ్కు ఉన్నటువంటి కంపారిజన్ ఏంటి, అండ్ దాంతో పాటుగా రైతు మీ దగ్గర దాత్రి అండ్ దాత్రి గోల్డ్ తీసుకుంటే ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది, దీన్ని ఏ విధంగా వాడుకోవచ్చు, ఎన్ని రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు?
ఈ మా గ్రామంలో దొరికే మేకల పెండని, మా గ్రామంలో దొరికే కోళ్ల పెండని మేము వేసుకుంటే మాకు తక్కువ ఖర్చు అయింది. కానీ నీ దగ్గర నుంచి అదే కోళ్ల పెండతో తయారు చేసిన ఎరువు నీ దగ్గర నుంచి కొనాల్సిన పరిస్థితి ఏందనేది చాలా మంది రైతులకి డౌట్ ఉంటుంది. వాస్తవం ఏంటంటే ఈ మేకల పెండలు కానీ, పశువుల పెండలు కానీ, కోళ్ల పెండలు కానీ మొక్క డైరెక్ట్గా అంటే డీకంపోజ్ కాని పదార్థం అంటే రా మెటీరియల్ మన పశువుల పెండని డైరెక్ట్గా తీసుకెళ్ళి భూమిలో వేసినప్పుడు భూమి లోపల ఏం జరిగిద్దంటే అది డీకంపోజ్ అయిన తర్వాత మాత్రమే మొక్కకి అందుబాటు దశలోకి వచ్చింది. డీకంపోజ్ కావటానికి ఒక్కొక్క పదార్థానికి ఆరు నెలలు, మూడు నెలలు, తొమ్మిది నెలలు ఆ పదార్థాన్ని బట్టి టైం తీసుకుంటుంది. ఈ లోపల ఏమైద్దనంటే మొక్కకి అందుబాటు దశలోకి రాకపోవటం వల్ల అవి వేసినప్పటికీ యూరియా డిఏపి వేస్తేనే దిగుబడి వస్తుంది అనే అది దాన్ని దా ఆ ఎరువులు డైరెక్ట్గా ఎరువులేసి దాంతో దిగుబడి తీయలేని పరిస్థితి రైతు గుర్తించటం వల్లే రసాయన ఎరువులు వాడుతున్నాడు. ఒకవేళ అది ఈ ఈ పశువుల ఎరువు, పెండ ఎరువు ఏదైతే వేసారో ఇమీడియట్గా రిజల్ట్ చూపిస్తే రసాయన ఎరువు మీద వాడాల్సిన అవసరం రైతుకు ఉండేది కాదు. అయితే దీంట్లో ఇంకొక మిస్టేక్ ఏం జరుగుతుందంటే వెనకటి కాలంలో మరి మన తాతలు ముత్తాతలు పశువుల ఎరువులతోటే పండించారు అంటున్నారు కదా, సేంద్రియం అంటే అదే అంటున్నారు కదా, మన మనకు తెలిసింది అదే కదా, అప్పుడు సాధ్యమైంది ఇప్పుడు ఎందుకు సాధ్యం కావట్లేదంటే సాధ్యం కావట్లేదు. ఎందుకు సాధ్యం కావట్లేదు అంటే ఒకటి గ్లోబలైజేషను, డీఫారెస్ట్రేషను, తర్వాత పర్యావరణంలో వస్తున్న మార్పులు, అంటే మనం ఇండస్ట్రియల్ జోన్స్ని ఎక్కువగా డెవలప్ కావటం వల్ల పర్యావరణంలో వస్తున్న మార్పులన్నీ కూడా, తర్వాత రైతులు అవలంబిస్తున్న అత్యాధునిక సాంకేతికత, రసాయన సాంకేతికత మూలంగా కూడా భూమిలో కర్బన శాతం అనేది పడిపోతుంది. పడిపోయినప్పుడు ఇవి ఈ ఎరువులు డైరెక్ట్గా మనం పంటలకి భూములకి ఇచ్చినప్పుడు ఇవి డీకంపోజింగ్ అయ్యే ప్రాసెస్ లోపల ఉష్ణాన్ని జనరేట్ చేస్తాయి. భూమి లోపల ఉష్ణం ఏర్పడింది.
హ్మ్.
ఎప్పుడైతే భూమి లోపల ఉష్ణం ఏర్పడిద్దో వాతావరణ పరిస్థితుల్లో మార్పు వచ్చినప్పుడు ఆ ఉష్ణాన్ని ఆధారంగా చేసుకొని చెడు చేసే బ్యాక్టీరియాలు విస్తృతంగా డెవలప్ అయిపోయి మొక్కని ఇబ్బంది పెడతాయి. తెగులు రూపైనా కానీ లేకపోతే న్యూట్రియంట్స్ అప్టేక్లో అంతరాయం కలిగించడం ద్వారా ఎప్పుడైతే మొక్కకి న్యూట్రియంట్ అప్టేక్లో అంతరాయం కలిగిందో ఆటోమేటిక్గా మొక్క నేను వీక్గా ఉన్నాను, నాకు ఈ పోషక లోపం ఉంది అనేది ప్రకృతిలో చూపించింది. చూపించటం వల్ల దాన్ని అనువుగా చేసుకొని పెస్ట్ అనేది అటాక్ ఎక్కువైపోయింది. ఇది గ్రౌండ్ రూట్లో జరిగింది. ఈ విషయం తెలియక రైతులు ఏమనుకుంటారంటే నేను కోళ్ళ పెండేశానండి, పశువుల పెండేశానండి, పది ట్రక్కులు తోలిచ్చాను, ఇరవై ట్రక్కులు తోలిచ్చాను, పచ్చి రొట్టేశాను, అయినా కానీ నాకు ఈ తెగుళ్ళు వచ్చినాయి అని అంటాడు. ఇది జరిగే చర్య ఏంటంటే ఈ డీకంపోజింగ్ ప్రాసెస్ అనేది జరగని వస్తువుని భూమిలో ఇవ్వటం వల్ల పర్యావరణంలో వచ్చిన మార్పులు, వాతావరణంలో వచ్చిన మార్పులు, టయానికి సీజనల్ వైజ్గా క్లైమేట్లో ఇప్పుడు రైనీ సీజన్ అంటే నాలుగు నెలల పాటు సరైన వర్షపాతాలు లేకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో వర్షపాతాలు ఉన్నట్ల, కొన్ని సందర్భాల్లో చలికి చలికాలంలో వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, కొన్ని సందర్భాల్లో ఎండాకాలంలో వడగళ్ళు వానలు పడుతున్నాయి. ఇవన్నీ కూడా ప్లాంట్ని ఈ ప్రతికూల పరిస్థితులు అనేవి మొక్కని ప్రభావితం చేస్తాయి.
హ్మ్.
భూమిలో ఈ మార్పులు జరగటం వల్ల ఆ టైంలో జరిగిన ఈ ఈ ఈ డీకంపోజ్ కాని పదార్థాలు భూమిలో వేయటం వల్ల వీటి మూలంగా మనం అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో రైతులు ఈ వేప చెక్క, కానుగ చెక్క ఇలాంటి చెక్కలు ఇచ్చి ఇవ్వటం ద్వారా నెమటోడ్స్ ఇలాంటివి, తర్వాత భూమిలో ఉన్న వేరు పురుగులు కంట్రోల్కి బాగా పనిచేస్తాయి, పోషకాలు కూడా వస్తాయని చెప్పేసి ఇస్తున్నారు. కరెక్టే, వస్తాయి, కాదని అనేది లేదు. కాకపోతే వాటి వాటికంటే కూడా ఈ మాన్యూర్ ద్వారా ఇచ్చే సూక్ష్మజీవులు మెరుగైన పనితనాన్ని చూపిస్తాయి. ఇప్పుడు ఐదు కేజీలు ఎరువుని, ఇప్పుడు నువ్వు రా మెటీరియల్ పశువుల పెండను ఐదు కేజీలు కుప్పపోసి వంద రోజులు నీళ్ళనిస్తూ ఈ డీకంపోజింగ్ బ్యాక్టీరియాస్, తెగులు బ్యాక్టీరియాలు ఇవ్వటం ద్వారా ఐదు కేజీల మెటీరియల్ ఒక కేజీ అయింది. కాన్సన్ట్రేటెడ్ మెటీరియల్ అయింది. కాన్సన్ట్రేటెడ్ మెటీరియల్ అయితే ఇమీడియట్గా అందుబాటులో ఈరోజు ఇత్తనం మొక్కకి భూమికి ఇస్తే రేపటి నుంచే దీని పనితనం చూపించింది. నూట ఇరవై రోజుల పాటు కంటిన్యూస్ అవుతుంది. ఇంకొకటి, రైతు ఏమనుకుంటున్నా అంటే ఈ రెండు టన్నులు నేను ఏదైతే మాన్యూర్ ఇచ్చానో అదే రైతు ఒక రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు ఈ పశువుల పెండని ఏదైతే కొనుక్కొని భూమికి ఇస్తున్నావో ఆ రెండు రెండు టన్నులు కావచ్చు, మూడు టన్నులు కావచ్చు, దాని వాల్యూకి తగ్గట్టు ఇక్కడ నాలుగు బ్యాగులు మూడు బ్యాగులు మన ఎరువు వస్తుందో ఆ రెండు టన్నుల వాల్యూని ఇక్కడ ఎరువు చూపించింది.
హ్మ్.
ఇది కూడా తెలుసుకోవాలి. నువ్వు రెండు టన్నులు తోలుకొని ఎంత పని అయితే చేపించుకుంటావో భూమికి, అదే పనిని ఇక్కడ నాలుగు బ్యాగులే చేస్తావు. హండ్రెడ్ పర్సెంట్ ఇది ప్రతి రైతు, ఎవరైనా రైతు ఈ టాస్క్ని తెలుసుకోవాలంటే నువ్వు అప్లికేషన్ చూసి చెక్ చేసుకోవచ్చు. అటు సేంద్రియ రైతుకి, ఇటు రసాయన రైతుకి ఇద్దరికి ఇద్దరికి ఉపయోగపడే వస్తువు ఈ దాత్రి దాత్రి గోల్డ్.
సో, ఇప్పుడు దాత్రి కానివ్వండి, దాత్రి గోల్డ్ కానివ్వండి, మీ దగ్గర ఒక రైతు కొంత మొత్తంలో తీసుకెళ్తాడు. తీసుకెళ్ళినటువంటి ఎరువును ఆయన దగ్గర పెట్టుకొని, మీరు ఏ మోడల్‌లో అయితే చేశారో ఆయన దగ్గర ఉన్నటువంటి పశువుల పేడ, ఆవు పేడ, మీరు చెప్పినటువంటి ఇంగ్రీడియెంట్స్ అన్నీ కూడా ఆయన ఊర్లో దొరుకుతాయి. దీన్ని కంపేర్ చేసుకొని ఆయన చేసుకో ఆహ్, చేసుకోలేడా? చేసుకొని ఆయన ఎరువుకిచ్చుకోలేడా?
ఇచ్చుకోవచ్చు. కానీ ఇందులో కొన్ని సమస్యలు ఉన్నాయండి.
హ్మ్.
ఇప్పుడు దీంట్లో మనం ఏం చేస్తున్నామంటే ఒక నాలుగు రకాల కాంపోనెంట్స్ సూక్ష్మజీవులను కలుపుతున్నాం.
హ్మ్.
ఫస్ట్ ఏం చేస్తున్నాము, కుప్పని డీకంపోజ్ చేయటం కోసం డీకంపోజింగ్ బ్యాక్టీరియాస్ను కలుపుతున్నాం first one month. Second twenty days లోపల న్యూట్రియంట్ బ్యాక్టీరియాలను కలుపుతున్నాం. థర్డ్ ట్వంటీ డేస్ లోపల తెగులు కారక బ్యాక్టీరియాలని, ఫంగస్ని కలుపుతున్నాం. ఫోర్త్ సెషన్లోకి వచ్చేసరికి పెస్ట్ కంట్రోలింగ్ బ్యాక్టీరియాలని, ఫంగస్ని కలుపుతున్నాం. ఇది మొత్తం సమాయత్తం అయిపోయిన తర్వాత వంద రోజుల తర్వాత మనం బ్యాగ్ ఇస్తున్నాం. అయితే రైతు ఈ బ్యాగ్ని తీసుకెళ్ళి తన ఎరువుని డీకంపోజ్ చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు. అయితే ఇవి ఇక్కడ మనం ఏదైతే ఫార్ములేషన్ ప్రకారం మూడు వందల రకాల సూక్ష్మజీవులను ఇచ్చామో ఈ మూడు వందల రకాల సూక్ష్మజీవులు ఆయన ఎరువులో డెవలప్ కావు. ఎందుకు కావు అని అంటే ఇక్కడ ఒక సైన్స్ ఉంది. ఇప్పుడు మనం ఆహ్, ఇచ్చిన ఎరువుని ఆయన కుప్పలో పోయంగానే ఫస్ట్ డీకంపోజింగ్ బ్యాక్టీరియా స్టార్ట్ అయిపోయి దాని పని స్టార్ట్ చేసింది. ఎప్పుడైతే డీకంపోజింగ్ బ్యాక్టీరియాస్ దాని పని స్టార్ట్ చేసిందో కుప్పలో విపరీతమైన ఉష్ణం డెవలప్ అయ్యిద్ది, వేడి డెవలప్ అయ్యిద్ది. అది ఎంతవరకు డెవలప్ అయ్యిద్ది అంటే one twenty one forty degrees temperature వరకు వెళ్ళిపోయింది.
హ్మ్.
అప్పుడు ఏమైందంటే సెకండ్ ట్రిప్లో ఇచ్చిన బ్యాక్టీరియాలు, థర్డ్ ట్రిప్లో ఇచ్చిన బ్యాక్టీరియాలు, ఫోర్త్ ట్రిప్లో ఇచ్చిన బ్యాక్టీరియాలు వాటి లైబిలిటీని కోల్పోతాయి.
హ్మ్.
కుప్ప డీకంపోజ్ అయిద్ది మాత్రమే, కుప్ప డీకంపోజింగ్ ప్రాసెస్ మాత్రమే జరుపుకుంటుంది. కానీ మనం ఇచ్చిన తెగులు కారక సూక్ష్మజీవులు, తర్వాత న్యూట్రియంట్ సూక్ష్మజీవులు, తర్వాత పురుగు కారక సూక్ష్మజీవులు ఆ కుప్పలో బతకలేవు.
హ్మ్.
కాబట్టి అలా ఎవరు కూడా చేసుకోవద్దు.
ఓకే.
ఇండివిజువల్గానే ఈ ఎరువును వాడండి.
ధాత్రి కానివ్వండి, ధాత్రి గోల్డ్ కానివ్వండి, ఇతర రైతులు తీసుకోవాలనుకుంటే వాళ్ళకి ఎక్కడ అందుబాటులో ఉంటాయి? వాళ్ళు ఎలా తీసుకోగలుగుతారు?
ఇప్పుడు మనం మన ఆఫీస్ నంబర్సు ఉన్నాయండి. మీ రైతులు ఇప్పుడు మనం ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ ఏంటంటే ఇండివిజువల్ ఫార్మర్ని బేస్ చేసుకొని చేయలేదండి.
హ్మ్.
మనము ఫస్ట్ నుంచి కూడా ఇది ఇంతకుముందు లాస్ట్ ప్రాజెక్ట్ చేసినప్పుడు ఐదు బ్యాగులు పది బ్యాగులు అడిగిన రైతులకి ఇది ట్రాన్స్పోర్టేషన్ అనేది బ్యాగ్ ఖరీదవుతుంది దూరం రైతులకి. అలా మనం ఒక ఏడు వందల యాభై రూపాయలకు బ్యాగ్ ఇస్తుంటే ఈ మన దగ్గర కొనుక్కొని రైతు అతని ఇంటి దగ్గరికి తెచ్చుకోవాలంటే ట్రాన్స్పోర్టేషన్ నాలుగు వందల నాలుగు వందల యాభై రూపాయలు ఈ నవత, క్రాంతి, ఎస్ఆర్ఎంటీ ఇలాంటి ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఆ ఛార్జ్ చేస్తున్నారు.
హ్మ్.
అది రైతుకు గిట్టుబాటు కావట్లేదు కాబట్టి అనవసరంగా ఇటు ఇటు తయారు చేసే మనకి కానీ అవసరం వాడుతున్న రైతుకు కానీ ఈ మనీ అనేది వేస్ట్ అయిపోతుందని చెప్పేసి దీన్ని ఏం చేసామంటే గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్ అంటే నీకు ఈ సైన్స్ మీద నాలెడ్జ్ వచ్చి నువ్వు వాడుతున్నప్పుడు నీ చుట్టుపక్కల రైతులను కూడా ఎంకరేజ్ చెయ్యి. అందరు కలిసి ఒక బండి లోడ్ బుక్ చేసుకుంటే టెన్ టన్స్ బుక్ చేసుకుంటే ఫ్రీ డెలివరీ తోటి మనం ఇవ్వగలుగుతాము. ఒక గ్రామంలో రెండు మూడు గ్రామాలు కలిపి ఒక ప్లేస్లో దించుకొని మీరు మీరు అడ్జస్ట్ చేసుకునేటట్టు అలా చేసుకుంటే కనుక ఈ కాస్ట్ అనేది రెడ్యూస్ చేసుకొని చీప్ ఆఫ్ కాస్ట్లో ఉత్పత్తి రైతు దగ్గరికి వెళ్ళిద్దని అలా మనం పేమెంట్స్ చేయించుకొని అలా చేయటం జరిగింది.
ఓకే.
ఇండివిజువల్ ఫార్మర్స్ ఎవరైనా కావాలంటే కూడా మన ఆఫీస్కి కాల్ చేస్తే రిజిస్టర్ చేసి ఇప్పుడు ఎవరైతే గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్ బుకింగ్ చేసుకున్నారో వారు ఏ ఏరియా ఉన్నారో ఆ ఏరియాకి మెటీరియల్ వచ్చేటప్పుడు అవకాశం ఉన్న సందర్భంలో మాత్రమే మనం సర్వీస్ ఇస్తాం.
హ్మ్.
ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు నేను నాకు ఖచ్చితంగా నేను నువ్వు చెప్పావు కదా నేను బుక్ చేసుకుంటున్నాను నాకు పది బ్యాగులు పంపించాల్సిందేనంటే కుదరదండి.
హ్మ్.
అక్కడ ఆల్రెడీ ఈ బుకింగ్ ఉన్న ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఏరియాకి సంబంధించుకొని ఆ నియర్ బై ప్లేస్లో ఉంటే కనుక వాళ్ళకి లోడ్ పంపించేటప్పుడు ఇంక్లూడ్ చేసుకునే అవకాశం ఉంటే ఇంక్లూడ్ చేసుకొని పంపిస్తాం. లేదు నాకు ఈ ట్రాన్స్పోర్టేషన్ నేనే భరాయించుకుంటాను, నేను సొంతంగా వెహికల్ వచ్చి తీసుకువెళ్తాను అని అంటే ఎన్ని బ్యాగులైనా ఇస్తాం. రెండు బ్యాగులు అంటే రెండు బ్యాగులు ఇస్తాం. ఇక్కడ మన సైట్కి వచ్చి వాళ్ళే వెహికల్‌లో తీసుకెళ్ళే పరిస్థితి ఉంటే పది బ్యాగులు అంటే పది బ్యాగులు ఇస్తాం. ఐదు బ్యాగులు అంటే ఐదు బ్యాగులు ఇస్తాం. రెండు బ్యాగులు అంటే రెండు బ్యాగులు. ట్రాన్స్‌పోర్టేషన్ మట్టికి ఒక బ్యాగు, రెండు బ్యాగు మనం ట్రాన్స్‌పోర్ట్ ద్వారా ఎయ్యం.
సో కొందరు రైతులు ఏంటంటే ఒకేసారి ఒక యాభై బస్తాలు అట్లా బుక్ చేసుకుంటారు. లారీలో ఒక సగం లోడ్ వరకు బుక్ చేసుకొని కూడా ఉంటారు.
హ్మ్.
బట్ అంత ఎరువును ఎట్ ఏ టైం వాళ్ళు వాడుకోలేరు.
హ్మ్.
సో ఎన్ని రోజుల వరకు ఈ ఎరువును వాళ్ళు స్టోర్ చేసుకోగలుగుతారు? ఎలా స్టోర్ చేసుకోవాలి?
హ్మ్. ఈ ఎరువనేది ఒక్కసారి మనం ప్యాక్ చేసిన తర్వాత యాభై కేజీల బ్యాగులు ఈ రోజు నుంచి ఐదు వందల రోజుల వరకు నిల్వ సామర్థ్యం ఉంటుందండి.
హ్మ్.
ఫైవ్ హండ్రెడ్ డేస్ వరకు ఈరోజు నువ్వు మనం ప్యాక్ చేసి ఇచ్చిన ఎరువు రేపు పొద్దున భూమిలో వేస్తే ఏ రిజల్ట్ చూపిస్తుందో ఐదు వందల రోజు కూడా అదే రిజల్ట్ చూపిస్తుంది. అంటే ఫైవ్ హండ్రెడ్ డేస్ దాని లైబిలిటీ చెబుతున్నాం. ఐదు వందల రోజులు అదే పనితనం చూపించింది.
హ్మ్.
అయితే రైతులు స్టాక్ పెట్టుకునేటప్పుడు ఈ ఎరువుని వానకి ఎండకి తడవకుండా ఒక రూమ్లో మాయిశ్చర్, దీనికి తేమ అనేది తగలకుండా, మాయిశ్చర్ అనేది తగలకుండా, ఎండ తగలకుండా ఒక రూమ్లో ప్యాక్ చేసుకొని, లేకపోతే కొంతమంది రైతులు ఏం చేస్తారంటే ఒక పంటకు కావాల్సిన ఎరువులు మొత్తం చేలోకి తీసుకెళ్ళి అక్కడే స్టాక్ పెట్టుకుంటారు, గుడిసెలు అలాంటివి వేసి. గుడిసెలు కానీ లేకపోతే టార్పోలిన్ పట్టాతోటి కానీ మాయిశ్చర్ అనేది తగలకుండా డైరెక్ట్ సన్లైట్ రోజు ఎండకి ఎండకుండా, ఎందుకనంటే ఇందులో మనం పాలిథిన్ బ్యాగ్స్లో ఇస్తాం.
హ్మ్.
ఇందులో ఉన్న సూక్ష్మజీవులు క్లైమేట్కి రెస్పాండ్ అవుతుంటాయి.
హ్మ్.
క్లైమేట్కి రెస్పాండ్ అయినప్పుడు ఈ ప్లాస్టిక్ పాలిథిన్ కవర్ మీద సన్లైట్ పడినా వాటర్ పడినా ఇవి డీకంపోజింగ్ ప్రాసెస్ సూక్ష్మజీవులు ఉంటాయి కాబట్టి బ్యాగుల్ని తొందరగా విచ్ఛిన్నం చేసేస్తాయి. అందుకని తొందరగా పగిలిపోయేటట్టు చేస్తాయి, బ్యాగ్ తొందరగా చీకిపోయేటట్టు చేస్తాయి. అందుకోసం అని వానకి ఎండకి తడవకుండా మాయిశ్చర్ అందకుండా నువ్వు నీట్గా ఒక ప్లేస్లో పెట్టుకుంటే ఐదు వందల రోజుల వరకు వాడుకోవచ్చు. ఐదు వందల రోజు కూడా అదే పనితనం చూపించింది. కాబట్టి దాన్ని కొంచెం ఈ ప్రొసీజర్ కనుక ఫాలో అయితే బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి.
Right. Thank you. Thank you Brahmaiah గారు.
Thank you అండి. Thank you. Suman టీవీకి ధన్యవాదాలు.
Thank you. మొత్తానికైతే రైతులకు ఉపయోగపడేటువంటి దాత్రి అండ్ అదేవిధంగా దాత్రి గోల్డ్ ఇదంతా కూడా ఒక నిజమైనటువంటి మట్టిలో బంగారం అనే చెప్పాలి. రైతులకు ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. రైతులంతా కూడా యూటిలైజ్ చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. అండ్ దాత్రి అదేవిధంగా గోల్డెన్ దాత్రి రెండు ఎరువులు కూడా వివిధ పంటలకు వాడుకోవచ్చు. అటు ఏ రకమైనటువంటి పంటలు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రకాల పంటలకు ఈ ఎరువును వాడుకోవచ్చు అనేది బ్రహ్మయ్య నాదెండ్ల గారు చెప్తా ఉన్నారు. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంటే చూస్తుండే సుమన్ టీవీ.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.